Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానముతో మనందరము సంతోషిస్తున్నాము కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఇంకా కొంత సమయములో మన ప్రభు అంటున్నాడు, నూతనమైన పరిశుద్ధ హృదయము కలిగి సంపూర్ణంగా దైవాచిత్త ప్రకారము ఉండటానికి నేర్చుకోమని, దుఃఖంలో ఉన్నవారు దేవుని నామములో సంతోషించుడి, ఆయన నామములో ఉన్నట్టి మహిమ మీకు మీ కుటుంబముల పైన ఆశీర్వాదకరంగా దీవెనకరంగా పొందుకునటానికి మనందరము అనుదినము పెందల కాడలేసి ఆయన నామములో సంతోషించేవారుగా, ఆయన స్తుతించి ఘనపరిచేవారుగా, నూతనమైన వాగ్దానం ప్రకారం బ్రతుకువారుగా, మన దుఃఖములన్నీ కూడా నలిగిన హృదయమంతా కూడా ఆ జీవముగల దేవునిలో ఆనందము సంతోషం ఉన్నదని, నీ జీవితంలో ఎదురవుతున్నట్టు ప్రతి ఒక్క సమస్యల నుంచి ఆ తండ్రి నిన్ను దగ్గరగా పిలిచి ఆయన నామానికి నువ్వు ప్రియమైన బిడ్డగా ఉండాలని, వచ్చుచున్న ప్రతి సమస్యల నుంచి ఆయనే విడుదల చేస్తారని ప్రభునామములో వినచెప్పుతున్న మాటలు బట్టి చూచినప్పుడు ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. ఏ దైవ సేవకుడైతే అనేకమైన సమస్యల నుంచి తండ్రి నామమును గణపరచుకోలేక వెన్నుకాడుచున్నాడో వారందరికీ కూడా దేవుని నామములో అనేక సమస్యల నుంచి అంటిని తీసి పక్క పారవేసి తండ్రి నామములో ప్రార్థించేవారుగా ఆయన నామములో ప్రేమైన బిడ్డలారా, ఈ వాగ్దానము ప్రకారం మీరు పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు చెబుతున్న మాట ప్రకారమే అందరము ఆయన నామములో మనం పరిశుద్ధులుగా ఉండాలని ఈరోజు వాగ్దానం మనకు ప్రభు సెలవిస్తున్నాడు. రోజు వాగ్దానం సెకండ్ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 1వ వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నాయని గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్ణత చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకును కలిగిన సమస్త కలుషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందాము. శరీరానికి ఆత్మ కలుగుతున్నట్టు ప్రతి ఒక్క కలుషము నుండి పవిత్రులుగా చేసుకోవాలి మనం. అందుకే ఈ వాగ్దానములను కూడా ఆయన అంటున్నాడు, మీ హృదయములను పరిశుద్ధపరచుకుందామా. మరి అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్న మాట ప్రకారం ఈరోజు నువ్వు నేను కూడా మన హృదయములను పరిశుద్ధంగా ప్రభు రాబోతున్న సమయం కాబట్టి నీతిమంతులైన పిల్లలందరము మనము పరిశుద్ధులుగా ఉండాలని, రక్షణ వ్యర్థంగా మనము దుఃఖించి ప్రభునామములో రహస్యమైన మన తండ్రి యొక్క నామములో ప్రార్థించుట వలన మారు మనసు పొందిన బిడ్డ అతనికి ఎప్పుడు కూడా ఆయన రక్షణ ఉంటుంది. కాబట్టి వారు దుఃఖించటం వలన ప్రభునామంలో ఎంతో సంతోషిస్తారు. శారీరకంగా దుఃఖించినట్లయితే వారు మరణమునకు పాత్రులైతారు. అయితే ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనము దుఃఖిస్తున్నామంటే మన ప్రభు అయిన యేసయ్య నామములో తనను తాను తగ్గించుకొని పవిత్రంగా పరిశుద్ధులుగా ఉండటానికి నిన్ను పిలిచిన నీ తండ్రిని బట్టి నువ్వు అనుదినము నూతనమైన వాగ్దానముతో నీ కుటుంబంలో నువ్వు ప్రార్థన చేసి అనుదినము దేవుని యొక్క వాక్యముతో నువ్వు నడిపించబడాలని, నీవు నీతిని గుర్తిరగాలని, పరిశుద్ధ తండ్రి మనకు తోడుగా ఉంటున్నాడని నమ్మినట్టు ప్రియమైన సహోదరి సహోదరులారా, కలువరి ప్రేమలో మీ అందరి గురించి నూతనంగా ప్రార్థన అనుదినము చేయబడుచున్నది. కాబట్టి మీరు కూడా కలువరి ప్రేమ గురించి ప్రార్థన చేయమని. ప్రపంచమంతా కూడా ఇంకా తారుమారు పరిస్థితిలో ఉంటున్నది. కరువు కాలాలు కష్టకాలాలు రాబోతున్నాయి. కాబట్టి అయితే మనము నజరేయుడు యేసు నామములో ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన నామమును పట్టుకొని ఆయన స్తుతించి ఆయన ఘనపరిచి కొన్న బిడ్డలకు నూతనమైన పరిశుద్ధమైన సంపూర్ణమైన హృదయం కలిగి ప్రార్థించే వారుగా మనమున్నట్లయితే మన సమస్యలన్నీ కూడా ప్రభునామములో దూరమైపోతున్నాయి. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో ప్రభు మనకు ఇచ్చిన వాగ్దానం బట్టి అనుదినము మీరు మీ కుటుంబంలో ఆశీర్వదించబడాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, పరిశుద్ధుడా, మమ్మల్ని ప్రేమించి నాయన నూతనమైన వాగ్దానములతో పరిశుద్ధులుగా చేయాలని ప్రభువా చేసుకోమని మాకు ఇచ్చిన వాగ్దానముగా నా ప్రభువా మీకు వందనాలు. మరి నా తండ్రి, మా హృదయమును మేము నూతనంగా పరిశుద్ధంగా అనుదినము నా ప్రభువా నీ పాద సన్నిధిలో మా హృదయాన్ని తిప్పి నీకు మొరపెట్టుకుంటే, నిజంగా మొరపెట్టుకుంటే బిడ్డలుగా మాకు సహాయం చేయమని, ఈ యొక్క వాగ్దానంలో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి దీవించమని, ప్రతి సంఘాన్ని ఆశీర్వదించి దీవించమని, ప్రతి దైవ సేవకులను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.